హాయ్ హలో అండి, welcome back to my channel Sowmya Katoori. ఈరోజు మళ్ళీ నేను కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే రమణేశ్వరంకి వెళ్ళాము, అదే పార్ట్ 2 బ్లాగ్ అండి. అక్కడికి ఎలా వెళ్ళాము, అక్కడ ఏమేమి చేసామో అవన్నీ నేను పార్ట్ 1లో చూపించేసాను. ఇప్పుడు పార్ట్ 2లో అక్కడ చిన్న చిన్న క్లిప్స్, ఒక్కొక్క టెంపుల్కి వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాము. మేము చూసిన టెంపుల్స్ అన్నీ సింపుల్గా చూసేసేయండి. ఇలా ఘట్కేసర్ దగ్గర నుండి ఉప్పల్ ఘట్కేసర్ భువనగిరి దాని దగ్గర నుండి వెళ్ళాలండి. నాగిరెడ్డిపాలెం అనే విలేజ్లో ఈ రమణేశ్వరం అనే గోల్డెన్ శివలింగం టెంపుల్ ఉంటుంది. ఫస్ట్ ఈ లింగం, ఈ లింగానికి మనం హగ్ చేసుకుని కోరిక కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ వాళ్ళందరి నమ్మకం. అయితే ఈ లింగం దగ్గరికి వెళ్ళి మొత్తం ఇలా హగ్ చేసుకొని మనం ఒక కోరిక అనేది కోరుకోవాలి, అప్పుడు అది తప్పకుండా నెరవేరుతుంది. ఇలా బయట నుండి చూస్తే వ్యూ ఇలా ఉంటుందండి. చాలా చాలా స్పేషియస్గా, చాలామంది జనాలు, ఎంతమంది జనాలు వచ్చినా కూడా అసలు మనకి కనిపించరండి. అక్కడ మేము ఒక స్వామిని, అక్కడ ఉండే రమణేశ్వర స్వామిని కూడా చూసామండి. ఇక్కడ ఎన్నో లింగాలు, స్ఫటిక లింగాలు, శ్రీచక్రాలు అన్నీ వివిధ రకాల ఆకారంలో ఒక్కో దానికి ఒక్కో రకంగా ఉన్నాయండి. ఇది ఒక టెంపుల్. ఈ టెంపుల్లో మొత్తం శ్రీచక్రాలు, పంచలోహాలతో ఒక్కొక్క లింగాన్ని, ఒక్కొక్క స్ఫటిక లింగాల్ని, మళ్ళీ శ్రీచక్రాలని ఎలా ప్రతిష్ఠించారో అనేది నాకు చాలా ఆశ్చర్యమైంది.
అన్నిటికీ అభిషేకాలు చేయడానికి వీలుగా ఇట్లా అన్ని ఇట్లా పక్కకి ఇట్లా పెట్టిండ్రు, కట్టిండ్రు.
ఇందులో మళ్ళీ ఇంకో వింత ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి దానం చేసినవంట.
మంచిగా పెట్టిండ్రు. ఇట్లా పడతాను
ఇలా మనం ప్రతిష్ఠిస్తే మనకి ఎన్నో జన్మల పుణ్యం వస్తుందంట.
ఒక్కో దానికి ఒక్కొక్క పేరు.
అన్ని పంచలోహాల విగ్రహాలు, వీటినన్నిటినీ చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదండి. ఇందులో పెద్దది ఇక్కడ చూసాం కదండి, అది చాలా పెద్దది. ఇది ఒక పెద్ద శ్రీచక్రం అన్నమాట. ఓం మహా త్రిపుర సుందరి నమః అని మనం చూసాం. ఇలా ఒక్కొక్క శ్రీచక్రానికి ఒక్కొక్క పేరు చాలా చాలా అద్భుతంగా ఇలా బయట నుండి ఎంత బాగుందంటే ఒక్కో టెంపుల్కి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క రకమైన లింగాలు, ఎన్నో రకాల లింగాలు, వీటన్ని చూసి మనసు ఎంతో పులకరించిపోయింది. ఫస్ట్ నేను పార్ట్ 1లో చెప్పాను కదండి, ఒక్కొక్క టైప్ ఆఫ్ వ్యాన్స్ ఇక్కడ ఉంటాయని. ఇదే అండి. ఈ వ్యాన్లో మనం ఒకసారి అలా టెంపుల్ అంతా 10 మినిట్స్లో ఒక రౌండ్ చూపించేసి అనే మనకి మొత్తం చెప్తా ఉంటాడు. దాని తర్వాత మనం దిగి మనకు చేతనైతే వెళ్ళి ఒక్కొక్క టెంపుల్కి వెళ్ళి ఇలా దర్శనం చేసుకోవచ్చు. మేము మెయిన్ టెంపుల్స్ చాలా వరకు మెయిన్ మెయిన్ టెంపుల్స్ అన్నీ చూసామండి. చూడండి, ఇదొక రకమైన టెంపుల్. ఈ టెంపుల్లో ఎలా ఉంది అంటే శివరాత్రి రోజు అసలు అభిషేకాలు 24 అవర్స్ అయితూనే ఉంటాయంటండి. మార్నింగ్ మొదలు పెడితే మిడ్ నైట్ 3:30 వరకు కూడా. ఇక్కడ ఒక్కో దగ్గర ఒక్కో రకమైన లింగం అని చెప్పాను కదా అండి. ప్రతి టెంపుల్లో సాయిబాబా, ఈయనకి ఇక్కడ ఉండే స్వామీజీకి సాయిబాబా అంటే చాలా ఇష్టం అంట, చాలా భక్తి ప్రీతికరం కాబట్టి ఆయన సాయిబాబాని కూడా ప్రతిష్ఠించారు. కాబట్టి ఇలా చూడండి, ఒక్కో టెంపుల్కి ఒక్కో రకమైన పేరు అని చెప్పాను. ఇలా ఎంట్రన్స్తో నుండి మనం వెళ్తే అవన్నీ మనం చూసేయచ్చు. ఇది ఒక రకమైన లింగం అండి. ఈ లింగాన్ని జలలింగం అంటారండి. చూడండి ఎంత బాగుందో వ్యూ. దాని లోపల అక్కడ ఒక ఆయన ఉండి చెప్తా ఉన్నాడు, అందులో ఏమీ కాయిన్స్ కానీ చిల్లర కానీ వేయొద్దు, అది అలాగే నీట్గా ఉండాలి అని. చూడ్డానికి అయితే చాలా చాలా అద్భుతంగా ఎంతో వైభవంగా డెకరేషను కానీ అన్నీ చాలా బాగున్నాయి. జస్ట్ బిఫోర్ వెళ్ళిన టెంపుల్ అండి ఇది. చూడండి, ఇది ఎక్కడ ఉంటుంది, ఇది ఏ క్షేత్రంలో ఉంటుంది అనేది పైన రాసి వాళ్ళు చూపించారండి. విశ్వనాథ్ లింగేశ్వర్ ఇది ఈ లింగం అన్నమాట. అలా ఎన్నో ఋషికేశ్, కేదార్నాథ్, బద్రీనాథ్ అలా ఎక్కడెక్కడో ఉన్న లింగాలన్నీ చాలా అద్భుతంగా మనం వెళ్ళలేక చూడలేక పోయాము అనే బాధ మనకు లేకుండా చాలా చాలా అద్భుతంగా ఇక్కడ ప్రతిష్ఠించారు. నేను యాక్చువల్గా ఒక్క టెంపుల్ కూడా చూడలేదండి. శ్రీశైలం ఒకటి వెళ్ళాను, కానీ ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూసేసరికి చాలా ఆనందంగా అనిపించిందండి. రిషికేష్ అలా చూడండి, ప్రతి ఒక్క లింగానికి ఒక్కొక్క పేరు క్లియర్గా పైన మెన్షన్ చేసి రాసి చూపించారు.
ఏది కేదార్నాథ్?
ఆ రోజు ఎవరు లేకపోవడంతో మనల్ని వీడియోకి అలౌ చేశారు.
ఇది కనిపిస్తుందా?
యాక్చువల్గా అయితే వీడియో కూడా తీయనియరంట అండి ఇక్కడ. ఎంత అద్భుతంగా అసలు అన్నీ ఒక దగ్గరనే చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా చూసి దండం పెట్టుకుంటారు. మీరు కూడా ఇది చాలా హ్యాపీగా ఉంటారు అని నేను ఈ వ్లాగ్ చేశాను. దయచేసి తప్పకుండా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వచ్చేస్తుంది. చూడండి, లాంగ్ వ్యూ నుండి దూరం నుండి ఇలా బయట నుండి ఇలా కనిపిస్తుంది. లోపలికి వెళ్తే మనకి క్లియర్ కట్గా ఇలా లోపల నుండి ఎంట్రన్స్ పక్క నుండి ఉంటుందండి. ఇలా మనం వెళ్ళి లోపలికి వెళ్ళి దూరం నుండి చూసేసి దర్శనం చేసుకొని మనకి నచ్చినంతసేపు అక్కడ ఉండి రావచ్చు. నార్మల్గా అయితే కార్తీక మాసం, శ్రావణ మాసంలో మాత్రం చాలా చాలా రద్దీగా ఉంటుంది. ఈ టెంపుల్కి నేను మ్యాక్సిమం ఈవినింగ్ టైం ప్రిఫర్ చేస్తానండి. మేము తెలియక మార్నింగ్ వెళ్ళాం. ఈవినింగ్ 6, 4:30, 5కి అలా వెళ్తే 4 నుండి 7కి క్లోజ్ అయిపోతుందంటండి. ఇలా రమణేశ్వరం అనే ఉంటుంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉన్నాయి. ఫుడ్ కూడా దొరుకుతుందంట. ఇవన్నీ చూసేసుకొని మెల్లగా మేము ఈవినింగ్ 6 o'clockకి 7 o'clockకి రిటర్న్ అయిపోయామండి.
ఒకనాడు సెలవు పెట్టుకొని ఇక్కడికి కూడా వచ్చి చూసుకోవాలి.
చాలా హ్యాపీగా అనిపించింది. తప్పకుండా మీరు వెళ్ళాల్సిన ప్లేస్ అని నేను ప్రిఫర్ చేస్తాను.
వాడు కిందనే నట్నే.
చూడండి, నేను ఒక సింపుల్గా ఇది గుర్తుగా ఉండడానికి ఇక్కడ అన్నీ శివుడికి సంబంధించినవి కాబట్టి ఇలా ఓం అనే దాన్ని కొనుక్కున్నానండి. చాలా బాగా అనిపించింది. Please like, share and subscribe and support me. Thank you అండి.